మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏకోని ఈ మాటలు తీసుకుని మీ వద్దకు కూర్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞత, స్తుతి, ఆరాధన సమర్పించుకుంటూ మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఈ మాటలైతే నియమించాడు. వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, చూడగలిగితే 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో, అయితే ఆయన ఈ వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల ఆ అన్యోన్య సావాసం గలవారమై ఉందుమని రాయబడింది. దేవుని పిల్లరా, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం అన్నాడు. అంటే దేవునిలో చీకటి ఏమాత్రము ఉండదు. చీకటి సంబంధమైన ఆలోచనలు కానీ ప్రభావం కానీ దేవుడిలో ఉండదంట. దేవుని పిల్లారా, మనము దేవుడితో సామాసం కలిగి ఉండాలన్నా, ఆయనతో నడిచి ఆయనతో మనం నడవాలన్నా కూడా మనము కూడా ఏమై ఉండాలంటే వెలుగై ఉండాలంట. అంటే వెలుగు మనలో ఉండాలంటే చీకటితో ఏమాత్రం సంబంధం ఉండకూడదు. చీకటితో సంబంధం ఉండకూడదు అని మనం అనుకుంటే దేవుని పిల్లారా, ఆయన వాక్యము మనలో నివసించిన ఎడల ఆ వెలుగులో మనము నడుచుకోవడానికి ఒక అవకాశం కలిగిద్ది అని రాయబడిందని దేవుని పిల్లారా. కనుక దేవుడితో అన్యోన్య సావాసం మనం కలిగి ఉండాలంటే దేవుడు వెలుగై ఉన్నాడు కనుక ఆ వెలుగులో మనము కూడా ఆ వెలుగులో వెలుగుతో సావాసం చేయాలంటే దేవుని మాటల వాక్యం మనలో ఉంటే మనం కూడా వెలిగింపబడతాము. ఆ వెలుగుతో కలిసి నడిచే అవకాశం మనకు ఉంటుంది కనుక దేవునితో అన్యోన్య సావాసం కలిగిన వారమై మనం ఉంటాం కనుక దేవుని పిల్లారా, మనము కూడా దేవుని మాటల చేత మన హృదయం ప్రతిదినం ఏకోని ఈ మాటల చేత హృదయములు వెలిగించుకొని మన హృదయాలు దేవుని వెలుగుతో దేవునితో అన్యోన్య సావాసం కలిగిన వారమై రోజంతా నడుచుకునే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా నువ్వు వెలుగులో ఉన్న ప్రకారమునైనా మేము కూడా నీతో అన్యోన్య సావాసం కలిగి ఉండాలంటే ప్రతిదినము నీ మాటల చేత మా హృదయాలు వెలిగించుకొని రోజంతా నీతో సావాసం కలిగి ఉండేవారిగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూనైనా, ఎంతమంది అయితే పాపం చేత పట్టబడి ఉన్నారో అట్టి బిడ్డలకు నైనా నీ మాటల చేత వారిని వెలిగించి నీతో అన్యోన్య సావాసం కలిగిన వారే జీవించడానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ, ఎంతమంది అయితే వ్యభిచారం అనే మత్తులు, తాగుడనే మత్తుల పాపం వలన బంధింపబడి ఉన్నారో అట్టి బిడ్డలకు మీరు విడుదల కలుగు చేయమని అడుగుతూ నా తండ్రి నైనా, ఇదిగో తండ్రి, ఎంతమంది అయితే judith cgcని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు వారిని వారి కుటుంబాన్ని మీరు దీవించండి నాయనా. ఎవరైతే ఉద్యోగాలు లేక ఈ మాటలు వింటున్నారు. అట్టి బిడ్డలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని నైనా అయ్యా నీ సహాయం అందించి బిడ్డలు ఉద్యోగాలు చేరున్నట్లు కృప చూపుకు సహాయం చేయమని, ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం ఉదయమే లెగిసి పరుగులెడుతున్నాను బిడ్డలని నీ కంచె నీ కాపుదలు ఉంచి వారి వ్యాపారాలను బహు ఆశీర్వదించి తగిన సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.